బాబాయ్ పెన్షన్ వచ్చిందా?
వచ్చిందయ్యా, 7,000 ఇచ్చారండి.
ఎంత? ఏందో 500 నొక్కేసి ఇస్తున్నారంటే ఏంది, నిజమేనా?
అది భగవంతుడి దయ. చేయటం మాత్రం హై క్లాస్ చేస్తున్నారు బాబు గారు, దానికి ఒప్పుకోవచ్చు.
ఏంది తెలుగు అట్ట కాదు, తెలుగుదేశం వాళ్ళు ఒక 500 నొక్కేసి ఇస్తున్నారంటగా.
ఇంటి లేదండి, 7,000 ఇంటికి తెచ్చిచ్చారు, 7,000 తెచ్చిచ్చారు చంద్రబాబు గారు.
లేదు దానికి బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా.
బ్రహ్మాండం అండి.
అదే ఇంకోసారి
ఏమండి, బాబు గారు మాత్రం ఇంటికి తెచ్చిచ్చారు 7,000, హై క్లాస్గా ఇచ్చారు.
మంచి పని చేసావు.
అంటే ఇప్పుడు చాలా మంది ప్రచారం చేస్తున్నారు, నేను చాలా సార్లు విన్నాను, ఏది 500 నొక్కేస్తున్నారు, 1000 రూపాయలు నొక్కేస్తున్నారని.
నా ఏమది
మరి
అది లేదండి, అది ఇంటికి తెచ్చిచ్చారు. 7,000 ఇంటికి తెచ్చి హై క్లాస్గా ఇచ్చారు.
మళ్ళీ వచ్చే నెల కూడా 4,000 ఇస్తారని నమ్ముతున్నావు నువ్వు?
వాళ్ళు గ్యారంటీగా ఇస్తారు, బాబు గారు మాత్రం ఇస్తారు, అదేం నమ్మకం నాకు ఉంది.
ఏంది మరి గతంలో మరి జగన్మోహన్ రెడ్డి 3 ఏళ్ళు నేను ఒక్కనే చేశాను, 1000 రూపాయలే చంద్రబాబు ఇచ్చింది అన్నాడు, మరి మీకెంత వచ్చింది అప్పుడు?
అప్పుడు 3,000 ఇచ్చారన్నమాట కరెక్టే, కానీ ఇప్పుడు వచ్చేది చంద్రబాబు గారు ఇంటికి తెచ్చి ఇచ్చారు. అంతవరకే. నేను ఏంటంటే ఏ పూట ఆ పూట హై క్లాస్గా టిఫిన్ చేస్తున్నాను, అటు ఇటు తిరుగుతున్నా.
ఈ 4 ఏళ్ళతో ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
మందులు ఏమండి, మందులు ఇండిషన్ కావాలంటే మామూలు పొద్దున పూట ఏమన్నా తినాలనుకుంటే
బిళ్ళే మాత
బాగానే
ఏంది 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 ఎత్తన్నా?
బిళ్ళలు అండి. హాస్పిటల్ పోవాలంటే వారానికి 2,000 అవుతున్నాయి సార్. ఇది మాత్రం 100 రూపాయలు మందులు తెచ్చుకుంటాం.
ఏ గవర్నమెంట్ హాస్పిటల్ ఇవ్వటం లేదు అయ్యి.
ఆ గవర్నమెంట్ ఇస్తారు కానీ ప్రైవేట్ వేరు, గవర్నమెంట్ వేరండి.
సరే అయితే ఇప్పుడు చంద్రబాబు వచ్చాడు, 4000 చేశాడు మీకు పెన్షను. ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక మళ్ళీ అన్నా క్యాంటీన్లు తెస్తాను అంటున్నాడు కదా, మీకు కావాలా ఇక్కడ అన్నా క్యాంటీన్?
చంద్రబాబు గారే వస్తారు గ్యారెంటీగా, అది ఏం ధోకా లేదు, ఇస్తారు. బాబు మాత్రం చెప్తే మాత్రం కరెక్ట్ చేస్తారండి.
ఇంకా దీనివల్ల ఇప్పుడు ఈ 4000తోటి నీకు ఎలా సరిపోతాయి అంటావు ఈ 4000?
అంటే ఒకటి పొద్దున పూట దాంట్లో ముసలమ్మ ఉంది, సరిపోతాయి 4,000. అది దేవుడి వల్ల పర్వాలేదు,
ఎలా అనిపిస్తున్నాడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు నీకు? మరి
బాగానే ఇప్పుడు మాత్రం హై క్లాస్ ఉందండి.
20 రోజులు అవుతుంది, ఏమన్నా పరిపాలన గాడిలో పెట్టాడంటావా ఇన్ని సంవత్సరాలు?
లేదు బాగానే చేస్తున్నారు ఇప్పుడు మాత్రం, ఎక్కడ కూడా కండిషన్ చేస్తున్నారు.
ఇప్పుడు నీ వయసు దాదాపు ఒక 80 ఏళ్ళు ఉంటాయి, 80 ఏళ్ళు ఉంటాయి.
80 ఉన్నాయి సార్, రెండు.
మరి చాలా మంది ముఖ్యమంత్రులను చూసి ఉంటావు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎట్టయితుంది నీకు అప్పుడు?
అప్పుడు ఆయన కూడా ఇంటికి తెచ్చిచ్చారు, అతను కూడా తీసేయటానికి లేదనుకోండి. ఇది మాత్రం హై క్లాస్ ఇస్తున్నారు, చంద్రబాబు గారు ఇస్తున్నారు.
ఇస్తున్నారు. మరి ఈసారి మళ్ళీ జగన్ నేనే వస్తాను అంటున్నాడుగా.
వస్తానంటే గాలి వార్త ఒకటి చెప్పేది ఉంది, ఓటు వేస్తేగా వచ్చేది, ఓటు ఏంది రారుగా.
సరే కానీ ఇన్ని రోజులు మరి మీ వయసులో రాజశేఖర్ రెడ్డి గారు కానీ, లేదంటే కనుక చంద్రబాబు నాయుడు గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ, వీళ్ళందరి హయాంలో ఇలాంటి బూతులు ఎప్పుడైనా విన్నావంట నువ్వు?
ఈ రాలేదు కానీ రాజశేఖర రెడ్డి మాత్రం నెంబర్ 1 చెప్పారండి. ఆయన బతికి ఉన్నాడు, సత్య ఉన్నాడు, నేను బతికి ఉన్నాను నెంబర్ 1గా.
ఇలాంటి బూతులు ఎక్కడైనా విన్నావా మంత్రులు?
లేదండి,
మరి వీళ్ళు ఎందుకు మాట్లాడారంటారు?
అది గాలి వస్తూనే ఉంటాయండి, చెప్పేది కాదు. అది మంచి అనేది ఉంది, ఒకటి చెప్పేది కాదు, భగవంతుడు పంపిస్తాడు. అంతేగాని ఆ బూతి మాట రాకూడదు అసలు.
ఇప్పుడు కొడుకులాగా భావిస్తున్నారా చంద్రబాబు నాయుడిని, తమ్ముళ్ళలాగా అనుకుంటున్నారా మీరు?
చంద్రబాబు గారు ఇప్పుడు మాత్రం పర్వాలేదండి. ఒకటి సంగతి ఎందుకు, దేవుడు ఇచ్చినాడికి హై క్లాస్గా దేవుడు వల్ల తెచ్చి ఇంటికి తెచ్చి 7 ఏళ్ళు ఇచ్చారు.
7 ఏళ్ళు ఇచ్చారు, ఏం నొక్కేలేదు అయితే.
అదే మాట్లాడటానికి లేదండి, బాగా ఇచ్చారండి.
చాలా మంది అసలు నొక్కేశారు, తినేశారు అంటున్నారు.
అది పాపం పలహారం అన్నారు, ఇప్పుడు మాత్రం ఇంటికి తెచ్చి ఇచ్చారు 7 ఏళ్ళు, ఇది గ్యారెంటీగా.
ఓకే బాబాయ్.